నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లాలోని మార్కాపురం మండలంలో ప్రజాగళం సభలో బహిరంగ టిడిపి మాజీ ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ, ఇవే నాకు చివరి ఎన్నికలు, ఒక్క అవకాశం ఇవ్వండి, మార్కాపురం ప్రజలు రుణం తీర్చుకుంటా, దేవుడు నాకు పునర్జన్మనిచ్చాడు, అభివృద్ధి చేసి చూపిస్తా, మీకు రుణపడి ఉంటా అంటూ మాజీ ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి మార్కాపురం జిల్లా చేసి చూపిస్తాం, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం. చంద్రబాబు నాయుడు ఈ సభలో మాట్లాడారు.
మీ అందరినీ ప్రాధేయపడుతూ వేడుకుంటా ఉన్నా, ఒకే ఒక్క అవకాశం, చివరి అవకాశం కల్పించి మన ప్రజలకు న్యాయం జరిగేలా చూసుకునే దానికి అవకాశం కల్పించమని నేను కోరుకుంటున్నా. ఆ భగవంతుడిచ్చిన ఈ పునర్జన్మని సార్థకం చేసుకునే విధంగా చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నా. ఏమాత్రం పొరపాటు జరిగితే మళ్ళా తిరిగి నా శవాన్ని చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోమని చెప్పి మనందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. ఇదే చివరి అవకాశం. పెద్ద ఆయన నమ్మి నా భుజస్కంధాల మీద పెట్టాడు. ఎన్నో సర్వేలు చేసి ఎన్నో రకాలుగా చర్చించి నాకు ఈ అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని మీరు నిలబెట్టమని మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.